జై శ్రీరామ్. bandar kota kodandarama swamy దేవస్థానంలో srirama navami కళ్యాణ మహోత్సవాల్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నాలుగో తారీఖు శుక్రవారం సాయంత్రం నుంచి హోమాలు, అదేవిధంగా స్వామివారి ఆరాధన, అదేవిధంగా ఐదో తారీఖు కూడా ఉదయం ఆరున్నర గంటల నుంచి హోమ కార్యక్రమాలు, అదేవిధంగా పూజా కార్యక్రమాలు, సాయంత్రం స్వామివారి ఊరేగింపుగా నగర వీధుల్లో ఊరేగుతూ ఎదుర్కోళ్ళ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ ఆలయానికి రావడం జరుగుతుంది. ఆరో తారీఖు ఉదయం స్వామివారి కళ్యాణ మహోత్సవం మరి పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. అలాగే కళ్యాణం అనంతరం స్వామివారి అన్నప్రసాదన కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఏడో తారీఖు స్వామివారి పూలాభిషేకం, అదేవిధంగా పౌళింపు సేవతో ఈ ఉత్సవ కార్యక్రమాలు ముగింపు ఉంటుంది. కావున పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలను పొందాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ జై శ్రీరామ్.